Hero Prabhas K G F fame director Prashanth Neel combination లో భారీ అంచనాలతో శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చిన సలార్ సినిమా బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ గా నిలిచింది. అంచనాలకు తగ్గట్లే డైరెక్టర్ సినిమాను నిర్మించడంతో ప్రేక్షకులు పండగ చేసుకుంటున్నారు. ప్రభాస్ కెరీర్లో బాహుబలి తర్వాత ఆ స్థాయి సినిమాలు లేకపోవడంతో సలార్ సినిమా హీరో ప్రభాస్ కు కొత్త రికార్డును తీసుకొచ్చింది. బాహుబలి సినిమా ప్రభాస్ కు ప్రపంచ స్థాయిలో గుర్తింపును తీసుకురాగా ఆ తర్వాత వచ్చిన సినిమాలు రాధేశ్యామ్, ఆదిపురుష్ సినిమాలు అటు హీరో ప్రభాస్ను ఇటు ప్రేక్షకుల్ని తీవ్ర నిరాశకు గురిచేశాయి. మళ్లీ చాలా కాలం తర్వాత ఆ నిరాశను పోగొట్టి అందరి అంచనాలకు తగ్గట్టు ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ చిత్రంగా సలార్ నిలిచింది. అర్ధరాత్రి నుండే సినిమాను చూసిన హీరో అభిమానులు ఎక్కడ చూసినా సినిమా గుర్చే చర్చించుకుంటూ తమ అభిమానాన్ని చూపుకుంటున్నారు. తమ హీరోకు ఎవరూ సాటి లేరని గొప్పలు చెప్పుకుంటూ జిల్లా కేంద్రంలో సందడి చేస్తున్నారు. చాలా రోజులుగా పెద్ద సినిమాలు లేక వెలవెలబోయిన థియేటర్లకు ఇప్పుడు భారీ అంచనాలతో వచ్చిన సలార్ సినిమా కనకవర్షం కురిపిస్తుంది. పాలమూరు జిల్లా కేంద్రంలోని నాలుగు థియేటర్లకు పైగా సలార్ సినిమానే ప్రదర్శింపబడుతోంది. ప్రస్తుత రద్దీని చూస్తే వారం రోజుల పాటు ఇదే కలెక్షన్లు ఉండొచ్చని థియేటర్ల యాజమాన్యాలు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు.
సూపర్ బ్లాక్ బస్టర్ కాలి సినిమా అయితే టూ మచ్ ఉంది. యాక్టింగ్ ఘోరంగానా సూపర్ ఉన్నాయి. Part two ready.
Cinema చూసినాం, చాలా బాగుంది. ఆఫ్టర్ ఎయిట్ ఇయర్స్ తర్వాత బాహుబలి టూ తర్వాత ఇండస్ట్రీ బ్రేక్ బ్రేక్ అవ్వాల్సిన రికార్డ్ ఇది. ఇంకొకటి నెగిటివ్ ట్రోల్ చేసిన అందరు దీనికి చేసుకున్నా ఒకవేళ ఆలోచన చేయండి. ఫస్ట్ సినిమా ఫ్రెండ్షిప్ గురించి చాలా బాగుంది. ఫస్ట్ సినిమా చూడండి, సినిమా చూసినాక రివ్యూ అండి. ఎవరైనా ఒక ఒక ఆయన ఎదుగుతున్నా అంటే తొక్కాలని చూడకండి. ఆయన కూడా తెలుగుడే, మన తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన వాడే. Overall pan pan India create చేసింది ప్రభాస్. సో అందరు సపోర్ట్ చేయండి. సలార్ మాత్రం super hit. Case case one fire second two కదా, టూ వస్తుంది. మధ్యలో రెండు సినిమాలు ఉన్నాయి, అవి కూడా హిట్ అయితే టూ.
ప్రభాస్ ఫ్యాన్ నేను. సలార్ సినిమా చూశాను. సూపర్ సూపర్ హిట్ అవుతుంది సినిమా. సూపర్ ఉంది సినిమా అయితే సూపర్.